మేషరాశి. అమ్మా, మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మేషరాశి వారికి ఈ రోజున ఆలోచనలు చాలా కొత్త విధానాల్లో ఆలోచనలు చేస్తారు. అనుకున్న కార్యక్రమాల్లో విజయం సాధించడానికి శ్రమ అధికంగా చేస్తారు. నూతన ఆలోచనలు, నూతన కోరికలు, చాలా తల్లిదండ్రుల సహకారం అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. మానసిక ప్రశాంతత చాలా అధికంగా ఉంటుంది. ముఖ్యంగా శత్రువుల మీద విజయం సాధిస్తూ అనుకున్న కార్యక్రమాల్లో అనుకున్న విధానంలో ముందుకు వెళ్ళడానికి ఇతరుల మీద విజయం సాధించే నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు పెడతారు. ఆశించిన ఫలితాల్లో విజయాన్ని సాధిస్తారు. శక్తి, ఉత్సాహం పెరుగుతాయి.
వృషభ రాశి. అమ్మా, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృషభ రాశి వారికి ఎక్కువ శాతం మిత్రుల కొరకు, తోబుట్టువుల కొరకు, వారి యొక్క ఆరోగ్యం కొరకు కూడా ఖర్చులు అనేవి అధికం చేస్తారు. అలాగే దూర ప్రదేశాలు వెళ్ళడానికి ప్రయత్నాలు లాంటివి చేస్తారు. అయినప్పటికీ కొంత ఉద్వేగాలు అనేవి చాలా అధికంగా ఉంటాయి. దానివల్ల కుటుంబంలో వ్యక్తులతో, ముఖ్యంగా ఇష్టపడిన వ్యక్తులతో కొంత వైరుధ్యాలకి అవకాశం ఉన్న రీత్యా చాలా వరకు జాగ్రత్తలు తీసుకుంటూ, ఉద్వేగాల్ని నియంత్రించుకుంటూ, ఆలోచనల మీద మీరు ఆధిపత్యాన్ని మీరు తీసుకుంటూ ఎక్కువ శాతం టెన్షన్స్ని ఆపుతూ ముందుకు వెళ్ళాలి.
మిథున రాశి. అమ్మా, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి ఆశించిన ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. అది ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఎదురు చూసిన వర్తమానాలు అందుకుంటారు. ఆగుతూ వచ్చిన పనులు ముందుకెడతాయి. ముఖ్యంగా కుటుంబ వ్యక్తులతో అనుకూలమైన వాతావరణం, అది ఆర్థిక విషయాలు కావచ్చు, ప్రతి మాటకి సంబంధించిన విషయాలు, ఆర్థిక విషయాలు అన్నీ కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు లాంటివి కుటుంబ సభ్యులతో కనబడుతున్నాయి. అలాగే మీ చిన్ననాటి మిత్రుల్ని కలుస్తారు. ఎదురు చూసిన విషయాల్లో ఎక్కువ శాతం ఆసక్తికరంగానే మీరు అనుకున్న విధంగా ముందుకు వెళ్ళే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అయినప్పటికీ కూడా ముఖ్యంగా గృహానికి సంబంధించి, వాహనానికి సంబంధించిన విషయాల్లో దీర్ఘకాలిక పెట్టుబడుల కొరకు కూడా ఎక్కువ దృష్టి కేటాయించే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అంటే కొత్త ప్రదేశాల్లో ఏదైనా కన్స్ట్రక్షన్ సంబంధించిన విషయాల మీద కొత్త ఆలోచనలు లాంటివి చేసే అవకాశాలు కనబడుతున్నాయి.